మనం ఎదుగుతున్నాం అంటే 10 మంది మనల్ని కింద లాగేవాళ్ళే ఉంటారు. అలా లాగే వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏంటంటే డ్రింక్ చేయాలి,
ఓహ్!
కూర్చోవాలి, సిట్టింగ్స్లో కూర్చోవాలి, మాట్లాడాలి, పెట్టాలి, ఖర్చు పెట్టాలి అని కొన్ని సజెషన్స్ ఆయనకి. దాంతో ఆయన మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోయింది.
హ్మ్.
అంటే అప్పుడప్పుడే అంటే సెటిల్ అవుతున్న లైఫ్ కదా, డెసిషన్ తీసుకుంటే ఏదైనా క్విక్గా తీసుకోవాలి, ముందరికి వెళ్ళాలి అంటే కరెక్ట్గా మాడాలి.
అవును.
సో దాంతో ఆ డెసిషన్స్ వల్ల చేంజెస్ లైఫ్లో రావడము, దానివల్ల డ్రింకింగ్ అలవాటు అవ్వడము, ఇలా చేస్తేనే సక్సెస్ అవుతాము అన్న ఒక అపోహ రావడము.
వచ్చేసింది. హ్మ్.
సో అది బాగా నెగిటివిటీ స్ప్రెడ్ చేసేసింది.
ఓకే.
ఆ నెగిటివిటీ స్ప్రెడ్ నెక్స్ట్ తాగిన తర్వాత మనిషి ఎలా ఉంటారో తెలిసిందే.
అవును. హ్మ్.
సో ఆయన కొంచెం హెవీగా ఉండడం, అవి కొంచెం అక్కడ ఇబ్బంది కలిగించడం, అలా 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 ఇండస్ట్రీకి దూరం అయిపోయారు ఆయన.
ఓకే. దాదాపు ఎన్ని మూవీస్ చేశారండి?
సినిమాలు అయితే 500 దాకా ఉంటాయండి.
500 దాకా చేశారు.
స్టేజ్ షోస్ ఒక 200-300 దాకా ఉంటాయి. సీరియల్స్ ఒక 100 పైన ఉంటాయి.
100 పైనుంటాయి. అంటే అప్పట్లో వీళ్ళు కలిసి చేశారు గదా!
నాటకాలు అయితే 1000 పైన ఉన్నాయి.
ఇప్పుడు కామెడియన్స్ ఎవరైతే ఉన్నారో బ్రహ్మానందం గారు, అలీ గారు వీళ్ళందరూ ఉన్నారు గదా! అప్పట్లో. ఇప్పుడు వాళ్ళు మీతోని కాంటాక్ట్‌లో ఉంటారా అండి?
ఎవరు ఎవరితో కాంటాక్ట్లో ఉండరండి, ఎవరి లైఫ్ వాళ్ళదే.
ఓకే. హ్మ్.
మనం ట్రై చేసినా దొరుకుతుందో లేదో తెలియదు అపాయింట్మెంట్స్. అంటే నా లైఫ్ అటు కాదని మనం అనుకున్నాం ఎప్పటికైనా.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు నాకు ఒకటి కావాలి అంటే దాని తగ్గట్టుగా నేను వర్క్ చేస్తాను. మన లైఫ్ అది కాదు. నేను కామన్ మ్యాన్ అయిపోయాను ఇప్పుడు, ఇండస్ట్రీకి నాకు సంబంధం లేదు.
ఓకే.
నాన్నగారితో ఆగిపోయింది ఆ లెగసీ.
హ్మ్.
మనం ట్రై చేసాం, నాకు వర్కౌట్ కాలేదు.
ఓకే.
వర్కౌట్ కాదు నేను పట్టుకుని కూర్చున్నాను అనుకోండి, నేను దెబ్బడిపోతాను. నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి.
హుహు.
సో మనం ఏంటంటే నా లైఫ్ తగ్గట్టుగా మూమెంట్ టర్న్ అయిపోయాను నేను. సో ఇండస్ట్రీకి చాలా రిలేషన్స్ తగ్గిపోయి, ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్స్లో కలిస్తే కానీ కాదంబరి కిరణ్ గారు టచ్లో ఉంటారు ఎప్పుడు.
ఓకే.
ఆయన చేసే హెల్ప్లో నేను చిన్న చిన్న హెల్ప్స్ తీసుకుంటూ ఉంటాను.
హ్మ్.
సంపూర్ణేష్ గారు అప్పుడప్పుడు మెసేజెస్ కాల్స్లో టచ్లో ఉంటారు, అంతే.
ఓకే.
అంతవరకు ఇక ఇండస్ట్రీలో నేను చాలా దూరంగానే ఉంటాను.
దూరంగానే ఉంటారు. అంటే ఎప్పుడైనా ఆలోచిస్తారా? నాన్న ఇంత పేరు సంపాదించుకున్నారు గానీ, వాళ్ళు డబ్బుంటే అందరు నాతోనే ఉండేటోళ్ళు అని ఎప్పుడైనా?
ఎప్పుడూ ఉంటుంది మైండ్లో, అది ఉంటుంది.
ఆ! <chuckles>
కానీ లేని దాని గురించి మనం ఆశపడ్డాం అనుకోండి, మెయిన్ మనం డివేట్ అయిపోతాం, మన ఫోకస్ తగ్గిపోతుంది.
అదే. ఆ!
ఎవ్వరు ఎవరికి వచ్చి ఏ హెల్ప్ చేయరు, అది కన్ఫర్మ్.
హ్మ్.
సో మనం నిలబడాలంటే మన హార్డ్ వర్క్, మన ఎఫర్టే.
హ్మ్.
మా నాన్న చనిపోయేటప్పుడు నాకేం ఇవ్వాల, జీరోతో స్టార్ట్ చేశాను నా లైఫ్, మొత్తం జీరో.
ఓకే. అచ్చా!
నేను చెప్పాను కదా, కర్మకాండ చేయడానికి కూడా మా చుట్టాల హెల్ప్ తీసుకున్నాను నేను.
అవునవును.
అంత జీరో నుంచి వచ్చి ఈరోజు మనకు పొజిషను, ఒక ఇల్లు, ఒక కారు, ఒక బిజినెస్, అలా అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చాం మనం.
హుహు.
సో లైఫ్ మనకు నేర్పిస్తుంది, అన్నీ నేర్పిస్తుంది. మనకు అది కాదు అని నేను ఎప్పుడైతే అనుకున్నానో ఫోకస్ అంతా ఇటు టర్న్ అయింది.
ఓకే.
దీనివల్ల మనం గ్రో అయ్యాం.
హుహు.
ఇప్పుడు కొత్తగా వచ్చే ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆల్టర్నేటివ్ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చి ఏదో చేసేద్దాం అనుకుంటే అవ్వదు.
హ్మ్.
నాకే ఆ టైంలోనే అవ్వలేదు. ఎప్పుడు ఇది 2000 టైంలో ఇంచుమించు.
అదే.
2000 టైంలో ఆయన చనిపోయింది 2006.
హ్మ్.
2000 నుంచి 2006 మన స్ట్రగుల్.
ఓహ్!
2006 తర్వాత నుంచి ఆల్మోస్ట్ 2018, 16 వరకు మనం ఎడ్యుకేషన్లోనే ఉన్నాం.
హ్మ్.
అక్కడ నేను ట్రయల్ చేశాను ఒక 2 years పాటు. మనకు వర్కౌట్ కాదని తెలిసిపోయింది.
ఓకే.
అక్కడ మనం డీవియేట్ అయిపోయాం.
హుహు.
దాని తర్వాత నుంచి మనం లైఫ్ సెట్ అయింది. ఏమో ఇప్పుడు అక్కడ ఉండుంటే నేను ఎలా ఉండేవాడిని ఇంకా.
<chuckles> ఓకే. నాన్నగారు షూటింగ్స్ అప్పుడు ఇక్కడ ఊర్లో ఉండేవారా? లేకుంటే ఇక్కడనే ఉండేవారా? హైదరాబాద్‌లో ఉండేవాళ్ళా?
ఆయన లేదు, ఆయన ఇక్కడే ఉండేవారు. మేము ఊర్లో ఉండేవాళ్ళం. ఆ ప్రాపర్టీస్ అన్నీ అక్కడే ఉన్నాయి.
హ్మ్. అచ్చా!
సో మేము అక్కడ ఉండేవాళ్ళం. ఒక ఆయనకి ఎక్కువ బట్ బిజీ షెడ్యూల్ ఎక్కువ అయినప్పుడు ఇంకా మేము షిఫ్ట్ అయిపోయాం.
ఇటొచ్చేసారు.
ఆయన అంటే అప్పుడప్పుడే రైజింగ్ అవుతున్నప్పుడు మేము అక్కడే ఉండేవాళ్ళం.
హుహు.
షటిల్ చేస్తూ ఉన్నారు ఊరికి ఇటు ఇటు. సో ఎప్పుడైతే కంప్లీట్గా ఆయన రైజ్ అయ్యారో షిఫ్ట్ అయిపోయాం హైదరాబాద్.
ఓకే. అంటే ఎవరెవరు వచ్చేవాళ్ళు ఇంటికి? ఎవరైనా సెలబ్రిటీస్ అప్పట్లో ఎవరెవరు వచ్చేవాళ్ళు అప్పట్లో?
ఆల్మోస్ట్ చాలామంది వచ్చేవారు. అందరూ చిట్టిబాబు గారు, అనంత్ గారు, కల్లు చిదంబరం గారు, సుబ్రహ్మణ్యం గారు, ధర్మ సుబ్రహ్మణ్యం గారు, చాలామంది వచ్చారు.
హ్మ్. ఓకే.
గౌతమ్ రాజు గారు.
హ్మ్.
మా ఇంట్లో ఫోటో ఉండేది అప్పట్లో. అందరు కమెడియన్స్, మన పొట్టి వీరయ్య గారు, గౌతమ్ రాజు గారు, అందరిది పెద్ద ఫోటో ఉండేది.
ఆహా!
అప్పుడు దిగారనమాట అందరు కలిసి.
ఓకే.
ఆ ఫోటో ఇప్పటికీ ఉండాలి.
హ్మ్.
సో దాచుకున్నాం, చాలా ఫొటోస్ అన్ని దాచాం మేము.
హుహు.
అలా గ్రూప్స్ చాలామంది వచ్చేవారండి.
వచ్చేవారు.
వచ్చి ఈ చిన్న చిన్న షూటింగ్స్కి, సీరియల్స్కి స్టోరీస్ రాసుకునేవారు.
ఆహా! ఓకే.
కూర్చుని లైన్స్ రాసుకునేవారు. వాళ్ళు ట్రిప్పులు కూడా వెళ్ళేవారు మళ్ళీ విడిగా.
ఓకే.
బాగుండేది.
అండ్ నాన్నగారు లాస్ట్ స్టేజ్‌లో మీరు లేరు. ఊర్లో ఉన్నారు. జరిగింది హాస్పిటల్. అసలు మీకు గూడా తెలియదని విన్నాను.
అవును అవును.
ఏంటిదసలు ఏం జరిగిందండి? హెల్త్ ఇష్యూ ఏమైంది?
అంటే యాక్చువల్లీ ఏమైందంటే ఆయనకి చాలా హెఫ్టీ బాడీ మీద ఆయాసం ఎక్కువ వచ్చేది ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు.
అరే!
సో అప్పటికే ఆయనకి జాండీస్ వచ్చి తగ్గింది. ఒక 3 months ముందర వచ్చి అటాక్ అయ్యి తగ్గింది. ఆ జాండీస్ వల్ల ఏమైందంటే కొంచెం ఆయాసం బాగా పెరిగిపోయింది బాడీలో.
హ్మ్.
దానివల్ల యాక్చువల్లీ ఆ తగ్గిపోయిందన్న ఉద్దేశంతో నేను లేను అప్పుడు. అంటే రేపొద్దున్న ఇదంతా అన్నప్పుడు 2 days ముందర మేము అవుట్ స్టేషన్ వెళ్ళాం.
హుహు.
మనకు తెలియదు కదా.
అవును.
సో అవుట్ స్టేషన్ వెళ్ళాము. హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంబులెన్స్ ఇంటికి వచ్చింది. అంటే ఆయాసంగా ఉందని చెప్పారన్నమాట, అంతే ఏం లేదు.
అచ్చచ్చ! ఓకే.
మాకు అప్పటికి సెల్ ఫోన్స్ అంత లేవు.
అవును.
ఆయాసంగా ఉందని చెప్తే హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికే ఆయన చాలా యాక్టివ్గానే ఉన్నారు.
హ్మ్.
డాక్టర్ దగ్గరికి ఆయన వెళ్ళారు, అంబులెన్స్ ఆయన ఓన్గా ఎక్కారు, అంతా ఎక్కారు, అంతా బాగానే ఉంది. హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ టెస్ట్ చేసి ఈయన ఇంకా కష్టం 2-3 days కంటే ఎక్కువ చెప్పేశారు.
అయ్యో! ఓకే.
అలా ఆయన ఓన్గా ఆటో అంబులెన్స్ ఎక్కిన పర్సను ఇలా అయిపోతారు మనం అనుకోం కదా.
ఎక్కి హ్మ్.
సో డాక్టర్ ఏమన్నారంటే అబ్జర్వేషన్లు ఇవాళ పెట్టండి అని చెప్పారు. సో నైట్ అబ్జర్వేషన్లో పెడితే మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో మీరు అర్జెంటుగా బయలుదేరాలంటే ఆయన తాడేపల్లిలో ఉన్నారు, నేను హైదరాబాద్లో ఉన్నాను.
హ్మ్. Okay.
So night night start అయ్యి మనం వచ్చాం. ఆ రావడం నైట్ అరౌండ్ 2:30 ఆ టైంకి అయిపోయింది. సేమ్ సాయంత్రం తీసుకెళ్ళారు హాస్పిటల్కి, నైట్ అయిపోయింది.
ఓకే. అచ్చా!
సో హాస్పిటల్కి తీసుకెళ్లారు. నేను 4కి ఆ టైంకి బాడీ డిశ్చార్జ్ చేశాను అనమాట.
అయ్
ఎర్లీ మార్నింగ్ 5కి ఆ టైంకి ఇంటికి వచ్చింది బాడీ. మనం ఇంటికి వచ్చాం. ఇక రాగానే ప్రెస్ మీట్లు, హాస్పిటల్ నుంచి లీక్ అయిందో అలా తెలియదు. మనం అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ఎవరికి మీడియాకి.
అచ్చా.
బట్ అది ఇన్ఫర్మేషన్ లీక్ అయింది, మీడియా వాళ్ళందరూ వచ్చారు ఇంటికి. సో కవరేజ్ జరిగింది. సో అలా అయిపోయింది అదంతా.
కానీ బాడీని, డెడ్ బాడీని కూడా రిక్షాలో తీసుకొచ్చారని వార్త నిజమేనా?
నిజమేనండి, నిజమే.
ఎందుకు అంబులెన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా?
అదే అంటున్నాను, ఆ టైంలో ఎర్లీ మార్నింగ్ బాడీ రిక్షాలో వచ్చింది. రిక్షాలో తీసుకొస్తే నాకు అసలు అర్థం కాదు, అసలు ఏమవుతుందో ఏమో అర్థం కాదు.
చిన్నల్లో కదా, స్కూల్లో
ఏం తెలియలే. సో తల అటువైపు ఉంది, కాళ్ళు ఇటువైపు ఉంది, ఇలా తీసుకొచ్చారు. సో చాలా మంది ఎక్కించుకోమంటున్నారు బాడీని.
అయ్యో.
ఆ టైంలో డెవలప్మెంట్ కూడా అలాగే ఉండేది, ఎవరి భయం వాళ్ళది. సో ఈయన అప్పటికే సెలబ్రిటీ కదా, సోషల్ స్టేటస్ చాలా ఉంది. సో ఇక అంతే, మన తలరాత అనుకోవాలి అంతే దాన్ని. So never disappoint for anything అంతే.
కానీ ఒక పెద్ద సెలబ్రిటీ, అంటే సెలబ్రిటీ పక్కన పెడితే రిక్షాలో పంపించాల్సిన అవసరం ఏంది? అంబులెన్స్లు ఇవన్నీ ఉన్నాయి కదా.
అదే అన్నాను, మన టైం బాగాలేనప్పుడు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అంటే డబ్బులు అడుగు
ఎవరి భయం వాళ్ళది. మోరోవర్ ఆయన చనిపోయినప్పుడు చెవుల నుంచి ముక్కు నుంచి బ్లడ్ బాగా కారిపోయింది.
అయ్యో, ఓకే.
సో చాలా బాడీ చాలా తొందరగా డికంపోజ్ అయిపోయింది. సో సాయంత్రమే మొత్తం అవగొట్టేసి ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది.
అయిపోయింది.
2006 June 18.
Okay.
17th join చేసాం, 18th.
ఏ క్లాస్ ఉండండి మీరు?
నేను 10th వచ్చాను అప్పుడు.
10th చదువుతున్నారు.
10th వచ్చాను. 9th complete అయిపోయి సమ్మర్ హాలిడేస్లో బయటకు వెళ్ళాను.
ఓకే.
10th అప్పుడే just starting.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.